చూసుకున్నట్లయితే మరొక breaking news అయితే రావడం జరిగిందనమాట. ఇప్పుడే మనకి ఏకంగా ఉద్యోగులకు సంబంధించి కీలక అప్డేట్ అయితే రావడం జరిగింది. పెన్షన్ సంబంధించి ఏదైతే పిఎఫ్ డబ్బులు పిఎఫ్ డబ్బులకు సంబంధించి డైరెక్ట్గా తీసుకునే అవకాశం అయితే కల్పించడం అయితే జరిగిందనమాట. ఉద్యోగ భవిష్య నిధి సొమ్ము ఉపసంహరణ మరింత తేలికైతే కానుంది. epf o చందాదారులు నేరుగా ఏటీఎంల ద్వారా తమ పిఎఫ్ను విత్డ్రా చేసుకునే అవకాశం త్వరలోనే కల్పిస్తున్నట్లు కార్మిక శాఖ కార్యదర్శి సమిత దావ్రా అయితే వెల్లడించారు. సుమిత దావ్రా గారు కార్మికులకు మెరుగైన సేవల కోసం కార్మిక మంత్రిత్వ శాఖ తన IT వ్యవస్థను అప్గ్రేడ్ చేస్తున్నట్లయితే చెప్పారు. క్లెయిమ్లు వేగంగా పరిష్కరిస్తున్నామన్నారు ఆమె. ఏటీఎంల ద్వారా చందాదారులు, లబ్ధిదారులు కూడా ఈ నగదును సులభంగా పొందవచ్చన్నారు. వచ్చే ఏడాది జనవరి నుంచి ఈ సేవలు అందుబాటులోకి వస్తాయని, అంటే జనవరి సంక్రాంతిని పురస్కరించుకొని ఇస్తామన్నారు. మెరుగైన చందాదారులకు మెరుగైన సేవలు అందించేందుకు సాంకేతిక వ్యవస్థను అభివృద్ధి చేస్తున్నామన్నారు. ప్రతి రెండు మూడు నెలలకు ఇందులో పురోగతి అయితే గమనించవచ్చన్నారు. జనవరి రెండు వేల ఇరవై ఐదు నాటికి మరిన్ని మార్పులు వస్తాయని ఆశిస్తున్నామని చెప్పేసి చెప్పడం జరిగిందనమాట. సో ఈ విధంగా మీ పిఎఫ్ డబ్బులు మీరే డైరెక్ట్గా ఏటీఎంల ద్వారా తీసుకోవడానికి అయితే కార్డులు అయితే ఇస్తారంట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.